నమస్తే అండి, నేను rajak. ఈ వీడియో ఏంటంటే సో కాల్డ్ జర్నలిస్ట్ వచ్చేసి తెగ బాధపడతాడు అనమాట. కథ ఏంటంటే టీడీపీ ఓటు జనసేనకి ట్రాన్స్ఫర్ కాలేదు, జనసేన ఓటు టీడీపీకి ట్రాన్స్ఫర్ కాలేదు. ఈ విషయంలోనే కూటమి వాళ్ళంతా కూడా భయపడుతున్నారు. సో pawan kalyan కావచ్చు, chandrababu నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, కూటమి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా భయపడుతుంది ఏంటంటే కేవలం ఈ ఓటు అనేది ట్రాన్స్ఫర్ కాలేదు, అందులో భాగంగా వైసీపీ పార్టీ ఏదో అధికారంలో వచ్చేటట్లు ఏదో కహాని వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేశాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు నిఖార్సైన జనసేన కావచ్చు, జనసేన పార్టీ ఓటర్ కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ పార్టీకి ఓటేస్తాడు pawan kalyan కాదని. సో అదేవిధంగా టీడీపీ పార్టీ కార్యకర్త, టీడీపీ పార్టీని ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అటు జనసేన పార్టీని అభిమానించే వాళ్ళు కావచ్చు, టీడీపీ పార్టీని అభిమానించే వాళ్ళు కావచ్చు, వీళ్ళిద్దరిని కాదని చెప్పేసి pawan kalyan గారు చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీకి ఓటేయడానికి అసలు ఎంతవరకు స్కోప్ ఉంది? ఇది కేవలం మైండ్ గేమ్ మాత్రమే, మన సో కాల్డ్ ఆడుతున్నటువంటి మైండ్ గేమ్ మాత్రమే. ఇది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఏమంటే వీళ్ళకి వ్యూస్ కావాలి, ఏదో ఒకటి వార్త రాయాలి, దానికి సెన్సేషన్ చేయాలి, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం ఫేవర్గా రాయాలి. ఫేవర్గా రాయకపోతే మళ్ళీ ఎక్కడ ఏమవుతారు, అసలుకే మాటలు మారుస్తున్నటువంటి తరుణం ఇది. మరి ఇలాంటి టైంలో మరి ఏదో ఒకటి చేయాలి కదా. సో అందులో భాగంగానే ఈరోజు ఒక వీడియో అయితే చేశాడు అనమాట. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే తప్పనిసరిగా ఓటు ట్రాన్స్ఫర్ కాదు, అందుకోసమే చెప్పేసి టీడీపీ వాళ్ళు భయపడుతున్నారు. నాకు అర్థంగా అడుగుతాను, ఈ ఐదేళ్లలో జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, టీడీపీ పార్టీ వాళ్ళని కావచ్చు, వాళ్ళు పడినటువంటి ఇబ్బందులు చూసి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి ఎంతవరకు స్కోప్ ఉంది? అంటే నచ్చక, ఇప్పుడు జనసేన పార్టీ కార్యకర్తకి నచ్చక వైసీపీ పార్టీకి ఓటేస్తాడా, లేదంటే టీడీపీ పార్టీ కార్యకర్తకి నచ్చక వైసీపీ పార్టీకి ఓటేస్తాడా? ఇదేం లాజిక్ సో కాల్డ్? సో అర్థం కానటువంటి పరిస్థితి. మన కసాయి జర్నలిజం అంతా ఇంచుమించు ఇంతే ఉంటుంది. ఏమంటే చెప్పినా కదా, వ్యూవర్షిప్ కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో ఇంకా దేనికోసం ఇలాంటి పనులు పంచాయతీలు చేస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనందరికీ తెలుసు, లాస్ట్ ఎలక్షన్స్లో pawan kalyan గారి కారణంగా దాదాపు నలభై నుంచి యాభై స్థానాల్లో టీడీపీ పార్టీ ఓటమికి కారణం అవ్వగలిగారు పరోక్షంగా. అయితే ఇప్పుడు ఈ కన్సాలిడేట్ అవుతుంది ఎక్కడ అవుతుందో వీళ్ళు కలిస్తే అని చెప్పేసి ఆ పొత్తుని విడగొట్టడానికి విశ్వ ప్రయత్నాలు విష ప్రయత్నాలు చేశారు. సో కలిసిపోయారు. ఈ రోజున ప్రొఫెసర్లు కావచ్చు, ఎనలిస్టులు కావచ్చు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, అదేవిధంగా ముసుగు వీరులు కావచ్చు, అంతా కూడా బయటకు వచ్చి చెప్తున్న మాటలు ఏంటంటే pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది. pawan kalyan గారు పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో ఇరు పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఒక చేటకి ఒక చోటకి చేర్చగలిగారు. నేను చూసినా కదా మొన్న ఎలక్షన్స్కి నేను ఆంధ్రాలోనే ఉన్నా కదా, ఎలక్షన్స్కి ఓటు వేయడానికి వచ్చినా కదా, సో నేను చూసినా కదా, క్లియర్గా నాకు అర్థమైంది గ్రౌండ్ లెవెల్లో జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళు ఎలా కలుపుకున్నారో అదేవిధంగా టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళు ఎలా కలుపుకున్నారో నాకు అర్థమైంది. ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఇప్పుడు క్యాంపెయిన్స్ చేశారు మొన్నటి వరకు. ఆ క్యాంపెయిన్స్లో కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో జనసేన పార్టీకి మెంబర్షిప్ కూడా లేనటువంటి కొన్ని గ్రామాలు ఉన్నాయి. అయితే అలాంటి గ్రామాల్లో కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీ పాటలు పెట్టి, అంటే ఉంటారు ఆ గ్రామంలో కొంత ఎంతో కొంత ఒక యాభై మందో అరవై మందో లేకపోతే ఒక వంద మందో తప్పనిసరిగా జనసేన పార్టీ కార్యకర్తలు కుర్రోళ్ళైనా ఉంటారు. అయితే వీళ్ళందరినీ తమ వైపు తిప్పుకోవడం కోసం టీడీపీ పార్టీ పక్కాగా ప్రణాళిక ప్రకారం చేసింది. ఇంకొక మాట కూడా చెప్పాలా, ఐవీఆర్ కాల్స్ చేసింది. పూర్తి స్థాయిలో టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు అన్ని అనాలిసిస్ చేసుకున్నారు, ఎవరిని ఎక్కడ కూడా తక్కువ చేసుకోలేదు. మీరు చూడండి, pawan kalyan గారిని టీడీపీ వాళ్ళు ఎక్కడ తక్కువ చేసి చూడలేదు, అలా అని చెప్పేసి జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళని ఎక్కడ కూడా తక్కువ చేసి చూడలేదు. సో ఈ భేదాభిప్రాయాలు రాకపోవడం కారణంగా ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు రాలా. మొదట్లో అనౌన్స్ చేసుకున్న టైంలో మాత్రమే చెదురుమదురు ఘటనలు, ఆ తర్వాత ఎక్కడ కూడా వెనక్కి తిరిగి చూసుకోవడానికి లేదు. ఎలక్షన్స్ అయిపోయి ఇన్ని రోజులు అవుతుంటే ఈ రోజున ఓటు ట్రాన్స్ఫర్ విషయంలో టీడీపీ భయపడుతుందని చెప్పేసి మన సోకాళ్ళు చెప్తుంటే దేంతో నవ్వాలో కూడా నాకు అయితే అర్థం కానిటువంటి పరిస్థితి. అది ఏం చెప్పాలనుకుంటున్నారు? అయిపోయిన పెళ్లికి ఇప్పుడు బాజా భజంత్రీలు పాడతారా? ఎలక్షన్స్ అయిపోయినాయి అంటే వైసీపీ పార్టీ కార్యకర్తలు ఒక మోరల్ సపోర్ట్, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళని విధి ఒక ఆట ఆడుకుంటున్న విషయం తెలిసిందే. అన్ని రకాలుగా వాళ్ళకి ఈ టైంలో చాలా వ్యతిరేకంగా జరుగుతుంది, చాలా ఇబ్బందులు క్రియేట్ అవుతూ ఉన్నాయి. ఎక్కడికి పోయినా కానీ వైసీపీకి వ్యతిరేకంగానే జరుగుతుంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో మరి అలాంటి కార్యకర్తలకి మోరల్ సపోర్ట్ కావాలంటే ఏం చేయాలా? ఓహో, కూటమికి ఓట్లు పడలేదంట, టీడీపీ పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీకి వేయలేదట, జనసేన పార్టీ కార్యకర్తలు టీడీపీకి వేయలేదట. దాని మధ్య ఒక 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 బ్రిడ్జిని బ్రేక్ చేసే ప్రయత్నం అయితే స్పష్టంగా చేస్తున్నారు. ఓకే, మన ఈరోజు మన పిఠాపురం నుంచి వర్మ గారు ఒక వీడియోలో మాట్లాడుతూ చెప్పారనమాట, అక్కడ pawan kalyan గారిని గెలిపించడం కోసం pawan kalyan గారు కష్టపడ్డారో తెలియదు కానీ chandrababu నాయుడు గారు అయితే గట్టిగా కష్టపడట కష్టపడ్డారంట. ఆయన చెప్పిన మాట ఏంటంటే, రెండు రోజులకు ఒకసారి పిఠాపురంకి సంబంధించి రివ్యూ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారంట మన chandrababu నాయుడు గారు. చూడండి, వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో బాగా పనిచేశారు. నేను చూసా, నేను కొన్ని నియోజకవర్గాలు చూసా, గ్రౌండ్ లెవెల్లో బాగా పనిచేశారు. ఇరు పార్టీ కార్యకర్తలు చాలా పొగరుగా ఉన్నారు, ఎందుకంటే చాలా ఇబ్బందులు పడ్డారు ఈ ఐదు సంవత్సరాల్లో, వాళ్ళ నాయకుల్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు pawan kalyanని అంత దుర్మార్గంగా ట్రీట్ చేస్తే ఏ జనసేన పార్టీ కార్యకర్త వెళ్ళి వైసీపీ పార్టీకి ఓటేస్తాడు? ఓటు ఎందుకు ట్రాన్స్ఫర్ కాదు? ఈ లాజిక్ ఎందుకు మాట్లాడు? నాకు అర్థం కానటువంటి పరిస్థితి. pawan kalyan గారిని వైజాగ్లో అంత దారుణంగా ట్రీట్ చేసిన రోజున సగటు సామాన్య మహిళలు, గృహిణులంతా కూడా బయటకు వచ్చి చిన్నపిల్లలతో సహా అర్ధరాత్రి రోడ్ల మీద కూర్చుంటే అర్ధరాత్రి రోడ్ల మీద కూర్చున్న విషయం మనం చూసాం. సో అలాంటిది వాళ్ళంతా ఎలా ఓటేయకుండా ఉంటారు? pawan kalyan గారిని ఇప్పుడు chandrababu నాయుడు గారిని అవమానానికి గురి చేసినప్పుడు pawan kalyan గారు ఎంత మోరల్ సపోర్ట్ ఇచ్చారు? డైరెక్ట్ గా జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళి అక్కడ నుంచి బయటకు వచ్చి చెప్పా పెట్టకుండా పొత్తు అనౌన్స్ చేశారు. అంటే నేను ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పాలా, టీడీపీ పార్టీ కార్యకర్తలు నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఎప్పుడైతే pawan kalyan గారు ఆ విధంగా చెప్పారో, చెప్పిన తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి మనోబలం మామూలుది కాదు. వాళ్ళ వాళ్ళ ప్రేమను ఏ విధంగా తెలియజేసుకున్నారంటే చివరాఖరికి pawan kalyan గారికి ఆ టైంలో సపోర్ట్ చేశారని చెప్పేసి టీవీ ఛానల్స్లో ఏబిఎన్ కావచ్చు, టీఎఫ్ఐ కావచ్చు, వాటిలో స్పాన్సర్డ్ యాడ్లు వేయించారు. ఇట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో మా నారా chandrababu నాయుడు గారు నారా chandrababu నాయుడు గారికి అండగా ఉన్నందుకు pawan kalyan గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ కూడా వాళ్ళు యాడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా మొన్న పనిచేయడం విషయంలో కావచ్చు, అదేవిధంగా ప్రతి విషయంలో కావచ్చు, రెండు పార్టీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో సంసిద్ధమై ఓట్లేశారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, chandrababu నాయుడు గారిని అంతలా ట్రీట్ చేస్తే ఏ టీడీపీ పార్టీ కార్యకర్త వెళ్ళి జనసేన పార్టీకి ఓటేయకుండా ఉంటాడు? అలా ట్రీట్ చేస్తే ఏ పార్టీ టీడీపీ పార్టీ కార్యకర్తలు వైసీపీ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో ఎలా ఓటేస్తాడు? అర్థం కాని లాజిక్లు మాట్లాడొద్దు కదా. సోకాళ్ళు దేనికైనా విలువలు, ఎథిక్స్, వాల్యూస్ ఉండాలా? ఎస్, నువ్వు వీడియో చేసినా కరెక్టే, బాగానే ఉంది. ఓటు ట్రాన్స్ఫర్ విషయంలో టీడీపీ జనసేన వాళ్ళు భయపడుతున్నారంటే నేను చెప్పినా కదా, ఎన్ని లాజిక్స్ చెప్పినా నీకు గ్రౌండ్ లెవెల్లో టీడీపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, సభ్యులు నిలబడిన చోట ఒకరికొకరు ఏ విధంగా సపోర్ట్ ఇచ్చుకున్నారు క్యాంపెయిన్ దగ్గర నుంచి మొదలు పెడితే pawan kalyan గారి కోసం పిఠాపురంలో నారా chandrababu నాయుడు గారు రెండు రోజులకు ఒకసారి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసే వరకు ప్రతి ఒక్క అంశాన్ని కూడా నేను టచ్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ రోజున వర్మ గారు చెప్తున్నటువంటి మాటలు బట్టి చూస్తే అర్థమవుతుంది, ఈ రోజున టీడీపీ పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీ అన్నా కానీ pawan kalyan గారి అన్న కానీ ఎంత ఎంత ఏ స్థాయి వాళ్ళకి గౌరవం ఉంది, ఎంత రెస్పెక్ట్ ఉంది, pawan kalyan గారు ఇచ్చినటువంటి విలువని వాళ్ళు ఎంతలా ప్రొటెక్ట్ చేశారనేది స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళకి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజున ఆయన జైల్లో పెట్టిన రోజున పనిలో పని దొరికేశాడు కదని చెప్పేసి టీడీపీ పార్టీ మీద నిప్పులు జరుగుతా ఈ విష ప్రచారం చేసి వీళ్ళు కూడా తొక్కిపెట్టి నారదీసి ఉంటే కనుక, నా నారా లోకేష్ కూడా జైలు వేసి ఉంటే కనుక ఆ పార్టీ కోసాలతో కదిలించేటటువంటి ప్రయత్నం అయితే చేసి ఉండొచ్చు. బట్ pawan kalyan గారు అది పద్ధతి కాదన్నారు. ఇంకో మాట కూడా చెప్పారు, ఇలాంటి కష్టకాలంలో టీడీపీ పార్టీ ఉంది, మనం లీనియన్స్ తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెడితే కనుక అది చాలా తప్పని జనసేన పార్టీ కార్యకర్తల సభా సమావేశాలు ఏర్పాటు చేశారు. వాళ్ళకి మోరల్గా మనం సపోర్ట్గా ఉందాం, వాళ్ళ ఇది ఇది వాళ్ళకి కష్టకాలం అని చెప్పేసి చెప్పారు. సో ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఒక టీడీపీ పార్టీ కార్యకర్త వైసీపీ పార్టీకి ఓటేశాడంటే, లేదంటే ఒక జనసేన పార్టీ కార్యకర్త ఒక టీడీ వైసీపీ పార్టీకి ఓటేశాడంటే దీనికంటే దుర్మార్గం అయితే ఇంకేముండదు. సో నీ లాజిక్ ఇప్పుడు కరెక్ట్ అనమాట. సో ఇవన్నీ కూడా రిజల్ట్ వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఏ మాత్రం నువ్వు ఎంత మ్యానిపులేట్ చేద్దాం అనుకున్నావు, లేకపోతే చెప్తున్నా కదా వైసీపీ పార్టీ కార్యకర్తలకి మోరల్ సపోర్ట్ కోసం అని చెప్పేసి ఓటు ట్రాన్స్ఫర్ కాలేదని చెప్పేసి వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి.